నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, Lasya Nanditha గారు చనిపోయి 5 రోజులు అవుతుంది. సో ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా ఇచ్చేస్తున్నారు?
Lasya Nanditha గారు చనిపోయి మాకు చాలా బాధాకరంగా ఉంది. మా Cantonment నియోజక ప్రజలందరూ కూడా చాలా బాధలో ఉన్నారు. సో రేపు మా మేడం గారిది ఐదో రోజుల ఇది జరగబోతుంది. రేపు 8ంటికి ఇక్కడ ఇంట్లో పూజా కార్యక్రమం స్టార్ట్ అయ్యి దాని తర్వాత శ్మశాన వాటికకి వెళ్ళి అస్థికలను పూజ చేసి అక్కడ ప్రోగ్రాం ఉంటుంది. దిగ స్థానిక Cantonment మన మేమే ముఖ్య నాయకులు మరియు తలసాని గారు, మల్లారెడ్డి గారు, మరి రాజశేఖర్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా రావచ్చని మేము అనుకుంటున్నాం, వస్తారని అనుకుంటున్నాం.
వాళ్ళు వస్తారనుకుంటున్నారు.
ఎందుకంటే నిన్న ktr గారు కూడా వచ్చారు. నిన్న కేటీఆర్తో పాటు మల్లారెడ్డి గారు, మరి రాజశేఖర్ రెడ్డి గారు, మన మాజీ చైర్మన్లు కూడా వీళ్ళందరూ కూడా వచ్చి మేడం వాళ్ళ అమ్మను పరామర్శించి కూడా వెళ్ళారు.
నిజంగా చెప్పాలంటే మీ కళ్ళల్లో అర్థమవుతూ ఉంది ఆవిడ మీకు చాలా ఆత్మ బంధువు అన్నట్టు. ఎందుకంటే ఆవిడ గురించి మాట్లాడుతున్నప్పుడు మీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూనే ఉన్నాయి.
మాకు ఎట్లా అంటే వాళ్ళ నాన్నగారైన సాయన్న గారి నుంచి, సాయన్న గారు ఉన్నప్పటి నుంచి మేము పనిచేస్తున్నాము. మా సాయన్న అంటే మాకు ఒక గాడ్ ఫాదర్, మాకు ఒక రాజకీయ గురువు. నేను కూడా గతంలో కూడా మార్కెట్లో కూడా నాకు పోస్ట్ ఇచ్చాడు. సో నేను వాళ్ళ ఫ్యామిలీకి ఎంత దగ్గర అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా నన్ను ఇది చేసి వాళ్ళు రోజు దినచర్య కార్యక్రమంలో ఏదున్నా కూడా మేము సంప్రదించుకొని ఇది చేస్తుండే. ఆ రోజు దురదృష్ట ప్రకారం నేను ఈ సిటీలో లేకుండే, అందువల్ల ఆ రాత్రి ఆ ప్రయాణం వెళ్ళి ఆ దుర్ఘటనకు చెందింది ఆమె.
అంటే ఒకవేళ మీకు గనక ముందే చెప్పి ఉండుంటే ఆ రోజు అలా వెళ్ళేవారు కాదు అంటారు?
నాకు బహుశా నేను అనుకుంటున్న వెళ్ళేవారు కాదని నేను వెళ్ళనీయకుండా కూడా నేను ఆపనీకి ప్రయత్నం చేస్తుండే.
అంటే సార్, ఇది ఒక జస్ట్ నార్మల్ ఒక క్వశ్చన్ మాత్రమే. అంటే ఆవిడకి దేవుళ్ళ మీద భక్తి ఎక్కువగా ఉంది అంటారు? ఎందుకంటే చనిపోయేటప్పుడు ఆవిడ చేతికి 12 తాయెత్తులు ఉన్నాయని చాలా మంది చెప్తున్నారు. అంటే దేవుడి మీద భక్తితోనా, లేకపోతే 2 సార్లు మృత్యువు వెంటాడింది ఆ భయంతో తను అలా పెట్టుకోవడం జరిగింది?
గతంలో కూడా ఫస్ట్ ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి ఒక హాస్పిటల్ ఇనాగ్రేషన్కి వెళ్ళింది. హాస్పిటల్ ఇనాగ్రేషన్కి వెళ్ళినప్పుడు ఆ లిఫ్ట్లో కూడా ప్రాబ్లం అయింది. ఆ రోజు దాదాపు 2 గంటల సేపు లిఫ్ట్లో బంధించబడింది. అప్పుడే చాలా ఆమెకు భయం అయిపోయింది. దాని తర్వాత మన kcr గారి ప్రోగ్రాంకు నల్గొండకి వెళ్ళి రిటర్న్ వస్తుంటే ఆపోజిట్గా వెహికల్ వచ్చి గుద్ది ఆ రోజు చాలా పెద్ద ప్రమాదం, ఘోర ప్రమాదం తప్పింది. సో అందరు కూడా ఏమన్నారంటే ఆమె పైన ఏదో నరదృష్టి ఉంది, అది ఇది ఉందని చెప్పి ఇక తన అమ్మగారైనా వాళ్ళ అక్కయ్య గారైనా వాళ్ళు ఒక బాబా దగ్గరికి వెళ్ళడం, మాట్లాడడం, ఇట్లా మా అమ్మాయికి ఇట్లా సడన్గా ఒంట్లో కూడా బాగుండలేక కొద్ది రోజులు హాస్పిటల్ కూడా జాయిన్ అయి ఉండే. సో ఇవన్నీ కార్యక్రమం క్రమేణా ఒకటెనుకొకటి జరగడం వల్ల వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా బాధపడి ఇట్లా బాబాని సంప్రదించి ఇట్లా తీసుకురండి, మనము శాంతి పూజ చేద్దాం, ఒక పూజ చేద్దాం అని చెప్పి అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ అమ్మ వాళ్ళు అందరు ఫ్యామిలీ మొత్తం వెళ్ళారు. ఒక రెండో అక్క తప్పి మిగతా వాళ్ళ కూతురు తప్పి మిగతా వాళ్ళందరూ అక్కడ వెళ్ళారు.
కూతురు.
రిటర్న్ వస్తూ మీకు ఆకలి అవుతుందని చెప్పి దోశ తింటాం మమ్మీ అని చెప్పి, మీకు కూడా టిఫిన్ ఏం కావాలో తీసుకొస్తా అని చెప్పి అక్కడ ఆగిపోవడం జరిగి దాని తర్వాత ఈ దుర్ఘటన జరిగింది.
అంటే సార్ నార్మల్గా అంటే ప్రతి ఒక్కరికి వచ్చే అనుమానం ఒకటే, ఇప్పుడు ఏంటంటే డ్రైవర్ని ఎందుకు పెట్టుకోలేదు? అంటే ఫస్ట్ టైం యాక్సిడెంట్ జరిగినప్పటి నుంచే పెట్టుకోలేదా, లేకపోతే అది పర్సనల్గా వెళ్తున్నారు కాబట్టి అందుకు డ్రైవర్ని తీసుకువెళ్ళలేదా అనే అనుమానాలు ప్రతి ఒక్కరికి వస్తూ ఉన్నాయి. దీని గురించి ఏమంటారు?
అట్లేం లేదు మేడం. ఆ రోజు ఒక డ్రైవర్ ఉన్నాడు, ఇంకో డ్రైవర్ కొద్దిగా బాగా బయట తిరిగినందువల్ల ఆయన కొద్ది రెస్ట్లో ఉన్నందువల్ల వీళ్ళు సడన్గా అసలు ప్రోగ్రామ్ వెళ్ళేది లేకుండే సడన్గా ఈ డిసైడ్ అయినందుకు ఇప్పుడు వాళ్ళ రిలేషన్ అయిన ఈయన ఆకాష్ అతన్ని, ఆయన పిఏగా పనిచేసేవాడు, వాళ్ళ కజన్ సన్ అవుతాడు, వాళ్ళ అక్క కొడుకు, దూరం నుంచి చుట్టము.
ఆకాష్.
సో అతన్ని తీసుకెళ్ళడం జరిగింది. ఎవరు అనుకోరు కదా ఇట్లా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఏదో అనుకోరు కదా.
అవును.
సడన్గా వాళ్ళు ఆయన లొకేషన్, మేడం లొకేషన్ ఇస్తే ఆయన రివర్స్ చూసి ఆ లొకేషన్ దారికి వెళ్తూ రోడ్ ఆ నైట్లో రోడ్ తెలుసుకోకుండా వేరే రూట్లో వెళ్ళి అట్లా జరగడం జరిగింది.
మీరు మాట్లాడారండి ఆకాష్ గారితో? అంటే ఈ మధ్య
ఈ మధ్యలో మాట్లాడలేదు. బిఫోర్ అంతా మా వెంబడే ఉంటుండే.
అంటే ఈ ఘటన జరిగిన తర్వాత మీరు ఆయనతో మాట్లాడలేదు?
నేను మాట్లాడా, హాస్పిటల్లో ఉన్నాడు, మేము మాట్లాడలే. మేము మా మేడం గారు ఇదైనప్పటి నుంచి ఇక్కడే మేము అన్నీ, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీని మేము చూసుకోవాలి కదా. ఇప్పుడు రేపు వాళ్ళ ఫ్యామిలీని మేము బాగా మంచిగా చూసుకుంటేనే వాళ్ళు రేపు అప్పుడు అన్న కూడా లాస్ట్ ఇయర్ చనిపోయినప్పుడు కూడా, మా ఎమ్మెల్యే సాబ్ సాయన్న గారు చనిపోయినప్పుడు కూడా మేము కొద్దిగా ముఖ్యులం ఇక్కడ ఉండి అన్ని ప్రతి విషయం కూడా దగ్గరుండి చూసుకునే వాళ్ళం. ఇప్పుడు కూడా అదేవిధంగా మేము కూడా ముఖ్యులము. అదే అన్ని విధాల వాళ్ళకు సహకరించి అన్ని విధాల మేము పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇక్కడ ఉండి అన్నీ కూడా దగ్గర నుంచి చూసుకుంటున్నాం వాళ్ళని.
ఏదైనప్పటికీ ఒక మంచి వ్యక్తిని, ఎమ్మెల్యేని అయితే కోల్పోయామని చెప్పొచ్చండి.
100% అండి. ఆమె చాలా చిన్న ఏజ్లోనే ఎమ్మెల్యే కావడం, చాలా చిన్న ఏజ్లోనే మాకు పొలిటికల్గా మాకు ఇంత స్థాయికి ఎదగడము, ఆమెకు చాలా ఫ్యూచర్గా చాలా పెద్ద ఫ్యూచర్గా ఉండే. సడన్గా ఇక భగవంతుడు మన ఏం జరిగిందో అది భగవంతుడు తెలుసు కానీ ఇప్పుడు మాకైతే మాకు ఒక మాకు ఒక మంచి నాయకురాలు మేము పోగొట్టుకున్నాం అనుకుంటున్నాము.
సార్, చివరిగా ఏంటంటే చాలామంది కూడా ఆవిడ చనిపోయిన దాన్ని చూసి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే మొదటిసారి అలా జరిగింది, రెండోసారి ఇలా జరిగింది, ఇది కావాలని ఎవరో చేస్తున్నారు అన్నట్టు కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆవిడ అభిమానులు కానివ్వండి, ఎవరైనా సరే కొన్ని వార్తలు కూడా చూస్తూనే ఉన్నాం. దాని గురించి మీరేమంటారు?
ఈ కావాలని చేస్తున్నారు చేస్తలేరు అనేది అది భగవంతుడికి తెలుసు మేడం. అది భగవంతుడు ఎవరైనా చేయాలనుకున్నాను కూడా తర్వాత అనంతరం మనం కూడా అక్కడికే వెళ్ళాలి. సో అది నాకు ఎక్కువ నమ్మకం అనిపించేది. ఏదున్నా భగవంతుడు పైన భగవంతుడు చూసుకుంటాడు అంతే. అంతకంటే మంచి వీళ్ళు చేస్తారు వాళ్ళు చేస్తారు అని మనం చెప్పలేము. ఎందుకంటే మేము ఎంత కష్టపడి ఆమెను ఎమ్మెల్యే గెలిపించినామో మాకు తెలుసు. 4 నెలలు కంటికి నిద్ర లేకుండా పొద్దున్న నుంచి రాత్రులు అంతా కూడా మేము ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో అన్నీ చేసుకుంటూ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఆమెను భారీ మెజారిటీ తోటి మేము గెలిపించుకున్నాం దగ్గరుండి. సో మాకు అవన్నీ నమ్మకం లేదు. మేము ఎవరి మీద కూడా చెప్పాలని మాకు ఉద్దేశం లేదు. అది భగవంతుడు డిసైడ్ చేసిండు, భగవంతుడి నిర్ణయం అది. భగవంతుడి నిర్ణయం అది ఏం జరగాలో జరిగింది అంతే. నెక్స్ట్లో ఏది జరగాలని ఉంటే అది జరుగుతుంది అంతే తప్ప మనం ఏది ఆపలేము.
ఏదైనప్పటికీ ఆవిడ ఒక మంచి మనిషిని అయితే కోల్పోయామండి మనం. ఆవిడ ఆత్మకి శాంతికి చేకూరాలని కోరుకుందాం సార్.
100% అంటే ఆమె మనలో ఇప్పుడు మనిషి రూపంగా మా మధ్య లేదు, కానీ ఆత్మరూపంగా మాకు ఎప్పుడు కూడా మా మధ్యలోనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కూడా మేము ఆమె లేదని మాకు మైండ్ సెట్ ఇంక అవ్వలేదు. ఏదైనా లోపల ఉంది, లేకుంటే అసెంబ్లీకి వెళ్ళిందో, లేకుంటే ఏదో ప్రోగ్రామ్కి వెళ్ళిందో అన్నట్టుగా ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు, లేకుంటే ప్రజల సమస్యల గురించి వీళ్ళతో మాట్లాడుతున్నారు ఏదో అని అట్లా ఊహించుకుంటున్నాం.
ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నారు అన్న.
కానీ ఇప్పటివరకు మాకు లాస్య మేడము మా మధ్యలో లేదు అని ఇప్పుడు మేము డైజెస్ట్ అవుతలేము మేము.